చెప్పవే.
ఓకేనా?
నేను ఎప్పుడు పడితే అప్పుడు పిలిస్తే ఇంటికి రావడానికి కానీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా అనుకుంటావా? యూట్యూబ్ ఛానల్ యాంకరింగ్ చేస్తున్నా. పెట్టే పను.
హలో.
ఏం చేస్తున్నావు నువ్వు?
బ్రేకింగ్ న్యూస్ అన్నా.
ఒరే ఇంటి వద్ద నా పిల్ల మొక్కలు ఎరగొడుతుంది. సరే కానీ ఆర్ట్ స్పెషలిస్ట్ వచ్చిండా?
చెప్పరా. లేదన్నా, హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు.
ఓరే అబ్బా, పోనీ ఆర్థో డాక్టర్ వచ్చిండా?
వాడికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడన్నా.
ఆ ఫైనాన్షియల్ అడ్వైజర్
వాడికి అప్పులు ఊరు వదిలి పారిపోయాడన్నా.
అప్పులే ఆడే ఊరు పెట్టుకోడు. అరే అదేదో లవంగ ముక్క పర్సులో పెట్టుకుంటే అప్పులు అసలు కావన్నాడు.
వాడే పెట్టుకోవడం మర్చిపోయాడన్నా.
నా కొడుకు పర్సులో కాదు, తీసుకెళ్ళి లవంగ ప్యాకెట్.
అన్నా, Censor censor censor.
సరే కానీ ఈరోజు ఎక్కడికి పోవాలి?
పబ్లిక్ టాక్ ఉందన్నా.
శుక్రవారం వచ్చిందంటే చాలు public talk, public talk, public talk. అన్నం తినపోయినా పర్లేదు, పబ్లిక్ టాక్లో చచ్చిపోతారు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు
పద పద పద. పట్టేశాను, పట్టేసి పట్టేసి
ఆయ్.
పట్టేసి పట్టే. అదే అదే ఓకే.
అది ఓకే. ఏం చేసావురా? ఎంత వచ్చిందన్నా? ఒరే ఇది ట్రంక్ అండ్ డ్రైవ్ కాదురా, గో పబ్లిక్ టాక్. గో చూడు.
చూడు.
సినిమా ఎలా ఉంది?
3 గంటలు ఉందన్న.
ఒరే ఎంతసేపు ఉందని అడగలే, ఎలా ఉందని అడిగినా చెప్పు. ఇంతకు ఎంత తాగావు?
హాఫ్ వరకు గుర్తుంది, తర్వాత గుర్తులేదు.
ఒరే అయ్యా, నీలాంటి అన్ప్రొఫెషనల్ డ్రింకర్స్ వల్లరా మాలాంటి ప్రొఫెషనల్ డ్రింకర్స్ పర్వంతం పోతుంది. నీ అబ్బా.
అన్నా నువ్వు మా కొల్ల పడేవన్నా?
ఇక్కడ యాంకర్ అవడరా?
నువ్వే అడుకో.
మరి ఇక్కడ క్వశ్చన్లు ఎవడు అడగాలి? సర్లే సినిమా ఎలా ఉంది చెప్పు, మూతి పగులుతుంది చెప్పు కరెక్ట్.
బాబా సినిమా ఉందన్న, మల్టీ స్టారర్, ఇద్దరు హీరోలు యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
ఆహా,
ఆ ఫైట్లు, ఆ కథ, ఆ డాన్సులు, ఈ దెబ్బకి సినిమా ఇండస్ట్రీ రికార్డులు బద్దలే.
ఒరే ఆగురా, ఏ ఆగా. అసలు ఈ వీక్లో అంత గట్టి సినిమా రిలీజ్ కాలే కదా.
అవును కదన్నా.
ఇంతకు సినిమా పేరేంట్రా?
ఓట్కాటు.
వాట్కా టూవా?
ఓట్కా టూవా? హీరో వాళ్ళరా?
అదే అన్న మన జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు.
ఒరే ఒరే ఒరే, అది ఓట్కా టూనో రమ్ము టూనో కాదురా, వార్ టూ. అయినా సినిమా ఇంకా రిలీజే కాలే కదా.
అవునా? రిలీజ్ కాకపోయినా అప్పుడు కూడా ఇదే కదా వేసుకోవాలి. వేసుకో.
ఏ ఒరే ఈడేంట్రా సినిమా రిలీజ్ కాకముందు రివ్యూ చెప్పి వెళ్ళిపోతుండు.
అన్నా అన్నా
ఇంకోటి కావాలి, ఇంకోటి వస్తే కానీ నువ్వు చెప్పలేదు.
పర్దేశీ పర్దేశీ జానా నై జానా నై ముజే చోడుకే. అమ్మా కళ్యాణి కమాజీ బాబు, పేమెంట్ లేని ఆర్టిస్ట్ బాబు, ధర్మం చేయండి అమ్మా, దాచిపెట్టమ్మా బాబు,
అరే నాకు బెగ్గర్ దొరికిందిరా. ఇక్కడ చూసుకో బ్రేకింగ్ న్యూస్.
అన్నా అన్నా అన్నా, వాడే ఏం లేక అడుక్కుంటున్నాడన్నా. మనం వాడి దగ్గర అడుక్కోవడం ఏంటన్నా చండాలంగా.
బాబు ధర్మం చేయండి బాబు,
ఒరే హనుమంతుడు అడుక్కు తింటే గరుత్మంతుడు గోక్కు తినాలరా, అదే స్పెషల్.
తగలెట్టు.
బాబు ధర్మం చేయండి బాబు. మీరెవర్రా నా పక్కన కూర్చున్నారు? You beggars.
ఆహా, ఇంకా
దిగురా ముందు నువ్వు.
చెప్పమ్మా ఏంటి?
You professional beggar, you know common sense, you know civic sense.
ఆహా, we have 7 sense. సరే కానీ ఇగో ఈ 100 రూపాయలు తీసుకో. నేను చెప్పింది చెప్పినట్టు చెప్పు, నువ్వు యూట్యూబ్లో ఫేమస్ అయిపోతావు. ఓకే? December 31 నుంచి అమ్మ చాచిగా మందు మానేస్తున్నా చెప్పు.
1000 రూపాయలు. ఛీ, ఎంతరా నీ జీతం?
పాతిక.
ఈ చిల్లర కోసం చిల్లర పనులు చేస్తారా? నా కంపెనీలో జాయిన్ అవ్వండి.
కంపెనీనా?
కంపెనీయా?
ఏంటి అడక్క తింటోని కంపెనీయా?
6 బ్రాంచ్లు ఉన్నాయి మనకి ఇక్కడ.
6 బ్రాంచ్లా?
చెరొక 50,000 ఇస్తా.
50,000?
50,000? సార్ సార్ మా దగ్గర ఇంకో 10 మంది ఉన్నారు, వాళ్ళని తీసుకొని వస్తా సార్.
అన్నా అవునా? తీసుకొస్తావన్నా?
10 మంది అంటే సరేరా, 10 మంది తీసుకొస్తే మీరే సీఈఓలు.
సీఈఓలా?
సీఓలా జీతం ఎంతన్నా?
జీతం ఎంతన్నా?
క్యాష్ 1,00,000.
లక్ష.
లచ్చ.
అమ్మ 1,00,000 రూపాయలు అంటే ఆడిపోవచ్చు.
అన్నా
స్వామి ఏంటి ఏంటి ఏమవుతుంది?
రే ఫోన్ పట్టుకోరా.
ఎవడాడు ఎవడాడు? పిచ్చోడా?
పిచ్చోడా
ఒరే పిచ్చోని పట్టుకొని ఇంతసేపు ఈడు చిప్ప ఈడు.
అన్నా? వాడు పిచ్చోడా నాకు ఎప్పుడో తెలుసానా?
నీకు ముందే తెలిస్తే మరి రారా. ఒరే ఏడుపు శబ్దం, ఏడుపు, అరే ఏడుపు వినిపిస్తుంది. ఎక్కడ ఏడుపు? ఏడుపు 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 ఏడుపు. ఆహా ఆహా, శవం, అరే శవం. Close close, 35 lens.
చచ్చిపోయాడన్నా. వాడి దగ్గర కంటెంట్ ఏంటన్నా?
ఒరే చచ్చినోని మళ్ళీ చంపుతా. క్లోజ్ 9 35 లెన్స్.
వేస్తున్నా, వేసా
అది అది సూపర్ సూపర్. ఆహా నవ్వమ్మ, కొంచెం చిన్న పొమ్మ. అదే ఊపిరి పీల్చుకో.
అన్నా. చచ్చిపోయాడన్నా, ఊపిరి ఎట పిచ్చుకుంటాడన్నా?
ఎత్తు ఒక. ఆహా హే బాగా ఏడుస్తున్నావు. ఓ వన్స్ మోర్, కొంచెం పైకి. ఆహా అలా అలా. మేడం అక్కడ వాళ్ళు అంతలా ఏడుస్తున్నారు కదా, మీరెందుకు ఇలా కిక్ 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 అని అవుతారు?
చనిపోయింది సుగుణ మొగుడు కదా, నేనెందుకు ఏడుస్తాను?
You bloody sadist.
నేను సాడిస్ట్రేట్ రా యదవా.
లేకపోతే జాలి దయ కర్ణ లేకుండా పక్కింటి ఆయన మొగుడు చచ్చిపోతే వామ్మో అని ఏడవకుండా హీ హీ అని నవ్వుతావా? You bloody sadist.
వీడేంటి నా మీద పడ్డాడు, వీడి చావు నా మీదకి వచ్చినా ఉంది. ఇప్పుడు ఎలా ఏడవాలిరా బాబు? అయ్యో
శవం అటు.
అయ్యో చచ్చిపోయావా? అయ్యో లేవు.
చాలు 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 చాలు, పక్కింటి ఆయన కోసం అంత ఎక్కువసేపు ఏడవద్దు. టైట్ కొన్ని వెనక్కి జరగమ్మా.
వేసా
అమ్మా
చాలా మా నేచురల్గా యాక్ట్ చేస్తున్నా.
ఏమైతాడమ్మా?
మా ఆయనండి.
అయ్యో ఎలా చచ్చిపోయాడమ్మా?
ఇది తెలియాలంటే మీకు ఆ ముందు దేవరా కథ తెలియాలి.
దేవరా అంటే తాత జాన్విని చూసి జారిపోయావు కదా.
ఓ ముసలోడే కానీ మా ఆడుబావుడు.
ముసలాడే మా అనువావుడు. ఆయన దూరం జరగండి, నేను పెద్ద ఆయనతో మాట్లాడతా.
కంగారు కంగారు పడకండి. ఈ మధ్య ప్రేమ అగోరితో తిరిగి ఆత్మలతో మాట్లాడడం నేర్చుకున్నాడు. తీస్తాడు తీస్తాడు, కంటెంట్ మొత్తం తీస్తాడు.
అవునా?
కానీ అన్నా
ఇదిగో పెద్ద ఆయన, గో డైరెక్ట్ అడుగుతున్నా, ఎలా చచ్చిపోయావు చెప్పు.
ఏం చెప్పి
ఏమైంది?
అన్నా ఏమైందన్నా? అన్నా చెప్పనా అన్నా?
చెప్పు, ఏమైంది?
ఏమైందన్నా?
బూమ్ బూమ్ తాగాడంటమ్మా.
అయ్యయ్యో,
మా ఆయన భూము తాగాడు, లోకల్ ఒకటి ఉంటే తాగాడా? అయ్యో అయ్యో.
చాలు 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 చాలు.
చాలు చాలు.
ఇగో దూర దూర.
లెక్క పెట్టాడు అడుగు.
ఆస్తి పేపర్లు ఎక్కడ పెట్టాడో అడగాల. ఈడు కరెక్ట్ గా ఈడు కొడుకే. తండ్రి చచ్చిపోయిన వెంటనే రే ఆస్తి పేపర్లు ఎక్కడా అని అడిగేటోడు అసలైన ఇండియన్ సన్ అంటే ఈడు ఈ దొంగ నా కొడుకు కొడుకే. గో ఆస్తి పేపర్లు ఎక్కడ పెట్టావు చెప్పమ్మా, చెప్పు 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 చెప్పు.
ఏమన్నాడు?
ఏమైందన్నా చెప్పన్నా అన్నా, కానీ అన్నా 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 చెప్పనా.
ఏం చెప్పాడు? చెప్పాడు? ఏం చెప్పాడు? చెప్పు చెప్పు, ఏం చెప్పాడు?
ఏంద్రా చెప్పేది? ఆస్తి మొత్తం ఆయన పెద్ద కొడుకు దగ్గర ఉందంట.
అదేంటి, ఉన్నది నాకు ఒకడే కొడుకు కదా.
ఈ కొడుకు కాదమ్మా, మొన్నటి వరకు ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకు ఉంటాడు కదా, ఆ కొడుకు లాక్కున్నాడు అంటుండు.
అయ్యో మా ఆయన!
అక్క మీ పక్కింటి ఆయన పారిపోతారు, పారిపోవా?
అవును కదా.
అయ్యో.
అదే అమ్మా.
అన్నా శవాన్ని కూడా పరిగెత్తిచ్చావునా, దేవుడు అన్నా నువ్వు.
ఒరే బ్రేకింగ్ న్యూస్ కోసం శవాన్ని పరిగెత్తడం కాదురా, అవసరం అయితే బ్రేకింగ్ న్యూస్ కోసం నేనే శవం అవుతా.
అయితే అయితే అయ్యేలా కానీ అన్నా మంచి స్మెల్ వస్తుంది, ఏముంటారో కనుక్కొని తినేసిపోదామన్నా.
అరే తమ్ముడు తమ్ముడు ఏమండారు ఏమండారు?
చనిపోయిన పెద్ద రిచ్ అన్న, పొట్టి పికిల్స్ అన్న.
అంతరిచ్చా పొట్టి పికిల్సా?
పొట్టి పికిల్సా? అమ్మో మీ కొంచెం అప్డేట్ అయినాక పొట్టి పికిల్స్ కొనుక్కుంటాం.
వామో నేను వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
వచ్చారా? వచ్చా వచ్చా వచ్చా.